కులమతాలకు అతీతంగా అన్ని పండుగలకు బట్టలు పెట్టే ఆనవాయితీని కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చెప్పారు. నియోజకవర్గంలో తన ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకలలో ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రతి ఏటా క్రిస్మస్ సందర్భంగా పాస్టర్లకు బట్టలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. రేవంత్ ప్రభుత్వంలో ఆడపడుచులకు బతుకమ్మల చీరలు లేవు, పాస్టర్లకు బట్టలు లేవని విమర్శించారు. ప్రతి ఏటా క్రిస్టియన్లకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ వేడుకలలో కృష్ణారావు, ఎమ్మెల్సీ నవీన్ కుమార్, పాస్టర్ ఐజాక్ పాల్గొన్నారు. పాస్టర్లకు కృష్ణారావు, నవీన్ కుమార్ బట్టలు పంపిణీ చేశారు.
అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఈ క్యాలెండర్స్ అన్ని మీ అందరికి కూడా తర్వాత ఇవ్వబడతాయి.
భగవంతుడు చేసినటువంటి గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఆ వన్ అవర్ టూ అవర్స్ మనం సండే సండే నేను ఎప్పుడు కూడా సువార్తగా ఇంటికి వెళ్తాను. ఇప్పుడు ఎలక్షన్ మా అక్క ఎప్పుడు చూస్తూ ఉంటుందో ఆశీర్వాదించినప్పుడు చాలా బ్రహ్మాండంగా నేను ఇప్పుడు నాకు పదిహేను ఏళ్ళ నుంచి మా సువార్తక్క ఆశీర్వాదం తీసుకున్నాను ఎలక్షన్. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ఎవరొకరు చర్చికి వెళ్ళాలన్నటువంటి ఆలోచన. నేను డేవిడ్ గారు వచ్చిన తర్వాత చెప్పాను, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పాస్టర్సే కానీ భక్తులకే కానీ ఏ ఆపద వచ్చినా నేనున్నాను, కాపాడుకునే బాధ్యత నేను మా కార్పొరేటర్లు తీసుకుంటా ఉన్నాం, తీసుకుంటాను. నేను ఈ రోజున చిన్న సంస్కారాన్ని ఏం కాదు, ప్రభుత్వం పరంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎంతో పాస్టర్ గారు చెప్పినట్టు నిజంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఒక క్రిస్టమస్ పండుగ వస్తే నిరుపేద ఉన్నటువంటి క్రైస్తవులు ఉన్నటువంటి నిరుపేద.